హాయ్ వ్యూయర్స్, నా పేరు సంతోష్. ఈరోజు మీకు NATIONAL PENSION SCHEME గురించి తెలియజేస్తున్నాను. ఇది NPS అనేది భారత ప్రభుత్వం ప్రారంభించిన ఒక PENSION పథకం. ఇది చాలా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వ్యక్తులకు ఉపయోగపడుతుంది. దీని గురించి ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఇది అనేది ఒక PENSION పథకం. దీన్ని భారత ప్రభుత్వం కొత్త PENSION పథకంతో మీ భవిష్యత్తును సురక్షితం చేసుకోండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ చే ప్రారంభించబడిన ఒక PENSION SCHEME. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య గల వయసు గల భారతీయ పౌరులందరూ దీనికి అర్హులు. దీనికి వృత్తిపరమైన అభ్యంతరాలు ఏం లేవు. ఇతర పెట్టుబడుల పద్ధతిలో పోలిస్తే అధిక రాబడి. పెట్టుబడి కనీసం సంవత్సరానికి 6,000, నెలకు 500తో ప్రారంభించి గరిష్టంగా ఎంత మొత్తమైనా జమ చేసుకోవచ్చు. ఆర్థిక నిపుణుల పర్యవేక్షణలో పెట్టుబడి నిధి నిర్వహింపబడును. ఆదాయ పన్ను చట్టం సెక్షన్ 80C ప్రకారం 1,00,000 వరకు పన్ను మినహాయింపు కలదు. ఇందులో కనుక జాయిన్ అయినట్లయితే IT పన్ను కూడా మినహాయింపు ఉంటుంది. 60 సంవత్సరాలు నిండిన తర్వాత నెల నెల మరియు అప్పటి వరకు జమ కాబడిన మొత్తంలో 60 సంవత్సరాల లోపు 20% నగదు మరియు 60 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల లోపు 60% నగదు పొందే అవకాశం కలదు. మీ ఖాతా యొక్క వివరంలో మీరు కావాల్సినప్పుడు ఆన్లైన్లో కూడా దీన్ని మనం చూసుకోవచ్చు. మరణానంతరం కొన్ని ఇప్పుడు మామూలుగా బయట మామూలు PENSION స్కీమ్లు అయితే ఏ విధంగా ఉంటాయి, మామూలు స్కీమ్లు అయితే చనిపోయిన తర్వాత హెల్త్ స్కీమ్లు కొద్ది అమౌంట్ కట్టించుకొని తర్వాత చనిపోయిన తర్వాత కొద్ది అమౌంట్ ఇస్తాం అన్నట్టు హెల్త్ ఉంటాయి అవి. కానీ హెల్త్ సంబంధించి కాదు, 60 సంవత్సరాల తర్వాత కూడా మనం హాయిగా కూర్చున్న దగ్గరనే మనం PENSION పొందే ఈ స్కీమ్, PENSION ఏ విధంగా పొందానో ఈ స్కీమ్. దీనిని PFRDA అనే సంస్థ ఆర్గనైజ్ చేస్తుంది. ఇప్పుడు ఎంప్లాయీస్కి అయితే ఏ విధంగా పిఎఫ్ కట్ అయ్యి, అంటే శాలరీలో నుంచి డబ్బులు కట్ అయ్యి రిటైర్మెంట్ అయితే కొద్ది అమౌంట్ వచ్చి నెల నెల PENSION ఏ విధంగా వస్తుందో అదంతా అబ్జర్వ్ చేసేది PFRDAనే. ఈ PENSION స్కీమ్ని కూడా చూసుకునేది PFRDA సంస్థనే. అదేవిధంగా దీన్ని ప్రతి ఒక్కరు, అంటే దీనిని SWAVALAMBAN పథకం అని కూడా అంటారు. దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఓపెన్ చేసింది. ఇది ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు నీకు 30 సంవత్సరాలు అనుకోండి, మీరు పెట్టుబడి 1,00,000 రూపాయలు పెడితే మీకు 60 సంవత్సరాల తర్వాత 6 లక్షల రూపాయలు వస్తాయి, ప్లస్ 2,400 రూపాయల PENSION వస్తుంది. దీనిని వివరంగా మీకు చార్ట్ ప్రకారం చూసి చెప్తాను. ఉదాహరణకు దీనిని కనీసం అంటే సంవత్సరానికి 1000 రూపీస్ కట్టచ్చు. అత్యధికంగా అంటే 12,000 రూపాయలు, తక్కువ అంటే 1000 రూపాయలు, అత్యధికం అంటే 12,000 రూపాయలు. మీకు జూమ్ చేసి చూపెడుతున్నాను. ఎగ్జాంపుల్ మీకు 20 సంవత్సరాలు ఉన్నాయనుకోండి, మీరు సంవత్సరంకు 1000 రూపాయలు పే చేశారనుకో, అంటే మీకు 40 సంవత్సరాలు వచ్చే వరకు 1000 రూపాయలు పే చేస్తే గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ కింద ఒక 1000 రూపీస్ యాడ్ చేస్తుంది. ఈ మీరు కట్టిన 1000 రూపీస్ గవర్నమెంట్ యాడ్ చేసిన 1000 రూపీస్ 2000 అవుతాయి. ఈ 2000కు 12% ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. 12% ఈ విధంగా ప్రతి సంవత్సరం మనం కట్టిన అమౌంట్కు 12% ఇంట్రెస్ట్ యాడ్ అవుతూ వస్తుంది. ఈ విధంగా 40 సంవత్సరాలు కట్టిన తర్వాత, అంటే 40 సంవత్సరాలు అంటే మీరు 40,000 కడతారు. ఈ 40 సంవత్సరాలు కట్టిన తర్వాత మీరు కట్టిన 40,000కు 11,56,031 రూపాయలు వస్తాయి. 60% అమౌంట్ టోటల్ ఈ 12% కలుపుకొని 60 ఇయర్స్కు 19,26,000 రూపాయల 26,719 రూపాయలు అవుతాయి. ఇందులో 60% మీకు 60 ఇయర్స్ నిండగానే ఇస్తారు. 60 ఇయర్స్ తర్వాత పర్ మంత్, సంవత్సరం కాదు పర్ మంత్ మీరు 7,707 రూపాయల PENSION పొందవచ్చు. మీరు 1000 రూపీస్ స్కీమ్లో జాయిన్ అయ్యి నెక్స్ట్ ఇయర్ మీరు పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. ఉదాహరణకు సంవత్సరానికి 12,000 ప్లాన్ చూపిస్తున్నాను. మినిమం 1,000, మ్యాక్సిమం 12,000. 12,000 కన్నా కడతా అన్నా గవర్నమెంట్ తీసుకోదు, ఓన్లీ లాస్ట్ 12,000. ఉదాహరణకు మీరు ఇయర్లీ 12,000 కట్టే స్తోమత ఉందనుకో, మీకు 20 సంవత్సరాలు ఉన్నాయనుకోండి, మీరు ఇయర్లీ 12,000 కడతారు. మీరు కట్టగానే గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్కి 1000 రూపీస్ యాడ్ చేస్తుంది. మనం ఏ స్కీమ్లో జాయిన్ అయినా గవర్నమెంట్ 1000 రూపీస్ మాత్రమే యాడ్ చేస్తుంది. ఈ 12,000 ప్లస్ 1,000 13,000 అవుతాయి. ఈ 13,000కు 12% ఇంట్రెస్ట్ యాడ్ చేస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కట్టిన అమౌంట్కు 12% యాడ్ అవుతూ, అంటే మీకు 20 ఇయర్స్ అంటే 40 ఇయర్స్ కట్టాలి. మీరు మీకు 60 ఇయర్స్ ఏజ్ వచ్చేంత వరకు కట్టాలి. 60 ఇయర్స్ రాగానే అంటే 40 ఇయర్స్ కట్టిన తర్వాత మీరు కట్టిన అమౌంట్ ఎంత అవుతుంది అంటే 4,80,000 రూపాయలు అవుతుంది. కానీ మీరు కట్టిన అమౌంట్ ప్లస్ 12% ఇంట్రెస్ట్ 60 ఇయర్స్ తర్వాత 1,25,23,675 రూపాయలు అవుతాయి. ఈ అమౌంట్కు 60% అనగా 75,000 75,14,203 రూపాయలు మీకు 6 ఇయర్స్ నిండగానే ఇస్తారు చేతికు. నేను ఇవి ఇచ్చిన అమౌంట్ తర్వాత మిగతా 40%ని పర్ మంత్ మంత్ మీకు PENSION కింద ఇస్తారు. అంటే 12 ఇయర్స్కి వ్యక్తి గల 12 ఇయర్స్ ఏజ్ గల వ్యక్తి జాయిన్ అయితే పర్ ఇయర్ 12,000 కట్టుకుంటే 6 ఇయర్స్ తర్వాత అతను కట్టే టోటల్ అమౌంట్ 4,80,000 రూపాయలు. చేతికొచ్చే అమౌంట్ 75,14,203 రూపాయలు. మళ్ళీ 6 ఇయర్స్ నుంచి బతుకున్నంత వరకు 50,095 రూపాయలు పర్ మంత్ PENSION కూర్చున్న దగ్గర పొందవచ్చు. ఇట్లాంటి 12% ఇంట్రెస్ట్ ఎటువంటి ఏ PENSION సంస్థ కానీ ఏ ప్రైవేట్ సంస్థ కానీ 12% ఇవ్వట్లేదు. కేవలం మన మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరు మాత్రమే ఈ PENSION లో ఇవ్వడం జరుగుతున్నది. ఈ PENSION స్కీమ్లో జాయిన్ అయ్యి మీరు హాయిగా 6 ఇయర్స్ తర్వాత PENSION పొందవచ్చు. ఈ PENSION స్కీమ్ గురించి ఇంకా మరిన్ని వివరాలు కానీ ఈ స్కీమ్లో జాయిన్ కావాలంటే అలంకిత్ అసైన్మెంట్స్ లిమిటెడ్ అనే కంపెనీ చూసుకుంటుంది. ఇది ఉప్పల్లో ఉంది, హైదరాబాద్. ఫోన్ నెంబర్స్ కావాలంటే ఈ నెంబర్స్ సేవ్ చేసుకోండి. వీళ్ళ website alankit.com. Thank you for watching this video. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you. Please subscribe our channel for get more updates. ఇంకా ఈ PENSION స్కీమ్పై మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మా యొక్క కామెంట్ బాక్స్లో రాసినా కానీ మేము మీకు సూచనలు ఇస్తాం. Thank you.